హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే ఒంగోలు బస్ స్టాండ్లో ఈరోజు సింగరకొండ తిరణాల. సింగరకొండ తిరణాలకు సంబంధించి బస్సులు నిలుపు స్థలం అనేది కనిపిస్తుంది. నేను బస్సులో ఉండి వీడియో అయితే చూపించే ప్రయత్నం చేశాను. ఒంగోలు నుంచి ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం సింగరకొండ వైపు అయితే ప్రయాణం చేస్తున్నాము. ఈరోజు సింగరకొండ తిరణాల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి సంబంధించి ముందు కోటప్పకొండ తిరణాల ఏదైతే ఉందో అంత పెద్ద తిరణాల కాకపోయినా ఈ కోటప్పకొండ తిరణాల కంటే కూడా ఈ ఈ సింగరకొండ తిరణాల అనేది కొంచెం చిన్న తిరణాలు అయినా కూడా చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. నాకు చిన్నతనం నుంచి కూడా సింగరకొండ తిరణాలు అంటే బాగా ఇష్టము. నేను ఎక్కువసార్లు వెళ్తూ ఉంటాను. నాకు చందలూరు నుంచి ఈ సింగరకొండ అంటే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము నాగులుప్పలపాడులో ఉన్నాం కాబట్టి నాగులుప్పలపాడు నుంచి బస్ సర్వీస్ అంటే ఇప్పుడు గ్రోత్ సెంటర్కి వెళ్ళి, గ్రోత్ సెంటర్ నుంచి మేదరమిట్ల వైపు వెళ్ళి అద్దంకి వెళ్ళి సింగరకొండ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రకారం నాకు డైరెక్ట్ బస్సులు దొరకవని చెప్పి నేనైతే నాగులుప్పలపాడు నుంచి బయలుదేరి ఒంగోలు బస్ స్టాండ్కి అయితే వచ్చి బస్ స్టాండ్ నుంచి సింగరకొండ తిరణాల స్పెషల్ బస్సులు అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఆ స్పెషల్ బస్సుల్లో వెళ్దామని చెప్పి స్పెషల్ బస్సు కోసం అయితే ఒంగోలు బస్ స్టాండ్కి వచ్చి స్పెషల్ బస్సు అయితే ఎక్కాను. టికెట్ అయితే ఒంగోలు నుంచి సింగరకొండ వరకు బస్సులకి ఇప్పుడు ఏదైతే స్పెషల్ బస్సులు పెట్టారో దానికి యాభై రూపాయల టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే గ్రోత్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చింది బస్సు. గొల్లాపల్లి గ్రోత్ సెంటర్ అంటారు. ఇండస్ట్రియల్ ఏరియా, మన ఒంగోలు టౌన్కు సంబంధించి ఇండస్ట్రియల్ ఏరియా చెప్పుకోవచ్చు. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో గ్రోత్ సెంటర్లో గ్రానైట్కి సంబంధించి మిగతా ఫ్యాక్టరీలకు సంబంధించి చాలా అయితే ఉంది. అది గ్రోత్ సెంటర్ లోపల ఏ ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయి అనేది నేను ఇంకొక వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనకి రోడ్ సైడు నేషనల్ హైవే వైపు ఇప్పుడు మనం మేదరమెట్ల దగ్గరలోకి అయితే వచ్చాము. ఇక్కడ రోడ్ సైడు వెంచర్స్ అయితే వేశారు. ఈ వెంచర్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం మనం మేదరమెట్ల దగ్గరలోకి వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి సింగరకొండ అనేది పెద్ద దూరం ఏం కాదు, ఇక్కడ నుంచి దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు తిరణాలకి సంబంధించిన హడావుడి అనేది మొదలైంది అనేది చెప్పుకోవచ్చు. మనకి కనిపిస్తున్న వెహికల్స్లో ఆటోలు కానీ లేదంటే ఇతరత్ర వెహికల్స్ కానీ దాదాపు సింగరకొండ వైపు వచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటారు. నేను ఒంగోలు బస్ స్టాండ్లో బస్సు ఎక్కినప్పుడు ఐదు అయితే అయింది టైము. ఐదు గంటలకైతే సాయంత్రం ఐదు గంటలకైతే బయలుదేరాను. ఇప్పుడు సుమారు ఆరు గంటలకి కొంచెం అటు ఇటుగా ఒక పది నిమిషాలు అటు ఇటుగా అయితే మనం చేరుకోవచ్చు సింగరకొండకి. ఈ టైంలో పెద్ద ట్రాఫిక్ అయితే ఉండదు. ఈ అంటే కోటప్పకొండ ట్రాఫిక్తో పోల్చుకుంటే సింగరకొండ ట్రాఫిక్ అంత పెద్ద సమస్య ఏం కాదు. ఇది మెయిన్ రోడ్డే కాబట్టి, నేషనల్ హైవే కాబట్టి అద్దంకి ఇది మేదరమెట్ల నుంచి అద్దంకి మీదుగా వెళ్ళే నేషనల్ హైవే ఏదైతే ఉందో నార్కెట్పల్లి రోడ్డు అంటారు కదా, ఆ నార్కెట్పల్లి హైదరాబాద్ రూటు ఈ నేషనల్ హైవే కాబట్టి నేషనల్ హైవే పక్క నుంచే ఈ మన సింగరకొండ రోడ్డు పక్క నుంచే మన సింగరకొండ ఫేమస్ టెంపుల్, ఇక్కడ సింగరకొండకు సంబంధించిన తిరణాలు జరుగుతుంది కాబట్టి ఈ ట్రాఫిక్ సమస్య అనేది ఉండదు. దాదాపు పోలీసు వారు వారు వారి కార్యక్రమాల ప్రకారం వాళ్ళు ట్రాఫిక్ ఎక్కడా కూడా ఆగకుండా అయితే కంట్రోల్ చేస్తూనే ఉంటారు. ట్రాఫిక్ గురించి ఇప్పుడు ఈ తిరణాలలో కోటప్పకొండ తిరణాలలాగా ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఉండవు. ఇప్పుడు ప్రస్తుతం బస్సు అయితే మేదరమెట్ల టౌన్లోకి అయితే వెళ్తుంది. మామూలుగా ఎక్స్ప్రెస్ లాంటి బస్సులు అయితే టౌన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. దాదాపు బైపాస్ రైడర్లు ఉంటాయి కాబట్టి బైపాస్ అయితే వెళ్తూ ఉంటాయి. ఇది బైపాస్ రైడర్ కాదు, ఇది స్పెషల్ బస్సు కాబట్టి, తిరణాలకు సంబంధించిన స్పెషల్ బస్సు కాబట్టి బస్ స్టాండ్కి అయితే ఖచ్చితంగా వెళ్తుంది. అలాగే ముఖ్యంగా ఈ బస్సు ప్రయాణం చేసేది కూడా మెయిన్ హైవేలో కాకుండా సర్వీస్ రోడ్డు ఏదైతే ఉందో సర్వీస్ రోడ్డు ద్వారా ప్రయాణం అయితే చేస్తూ ఉంది. సర్వీస్ రోడ్లో ఎక్కేవారు ఎవరన్నా ఉంటే చూసుకొని ఎక్కించే విధంగా పల్లె వెలుగు బస్సులాగా పల్లె వెలుగు సర్వీస్ ఎలా నడుస్తుందో అలాగా ఈ స్పెషల్ సర్వీసులు అయితే నడుపుతున్నారనే చెప్పుకోవచ్చు. దాదాపు ప్రతి ఐదు నిమిషాలకి పది నిమిషాలకి అయితే మనకు ఒంగోలు బస్ స్టాండ్ నుంచి సింగరకొండ స్పెషల్ బస్సులు అయితే ఉన్నాయి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం అయితే స్పెషల్ బస్సులు అయితే ఉంటూనే ఉంటాయి. అలాగే సింగరకొండ వైపు నుంచి ఒంగోలు వైపు రావాలనుకునే వారికి కూడా స్పెషల్ బస్సులు అయితే ఉంటాయి. ఒక ఒంగోలు డిపో నుంచే కాదు, అద్దంకి డిపో కాదు, పొదిలి డిపోనే కాదు, ఈ మన సింగరకొండకి చుట్టుపక్కలకు సంబంధించి ఒక నలభై యాభై గ్రామాలకు సంబంధించిన ఈ డిపోలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మేదరమెట్లలో కూడా చెరుకులు పెట్టి అమ్ముతున్నారు. తిరణాలకు సంబంధించిన హడావుడి మేదరమెట్ల నుంచి అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. మేదరమెట్ల బస్ స్టాండ్ నుంచి బస్సు అయితే బయటకు వచ్చేసింది. ఇక్కడ చూస్తే చుట్టుపక్కల చెరుకులు అయితే చాలా బాగా అమ్ముతున్నారు. తిరణాలలో అంటే దాదాపు ఎక్కువగా ప్రధానంగా చెప్పుకునేది చెరుకులు ఎక్కువగా కొనుక్కెళ్ళటానికి జనాలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు కాబట్టి ఈ చెరుకు గురించి అయితే ప్రధానంగా చెప్పుకోవచ్చు. మేదరమెట్ల టౌన్ నుంచి ఇప్పుడు మనం అద్దంకి వైపు అయితే బయలుదేరాము. ఇక్కడ రోడ్డు వెంట చూసుకున్నా కూడా ఇది పల్లె వెలుగు బస్సు స్పెషల్ బస్సు సర్వీసే కాబట్టి ఇక్కడ రోడ్డు వెంట ఎవరో చేయెత్తినా కూడా బస్సు ప్రత్యేకంగా ఆపి మరీ ఎక్కించుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ఈ సర్వీస్ అయితే బాగా నచ్చింది నాకు కూడా. కొంచెం పర్లేదు, వెహికల్ కూడా బాగా స్పీడ్గానే తీసుకెళ్తూ ఉన్నారు. జర్నీ కూడా పెద్ద లేటుగా ఏం అవ్వట్లేదు. ట్రాఫిక్ కూడా అంత ఎక్కువగా లేదు కాబట్టి బస్సు స్పీడ్గానే వెళ్తుందని చెప్పుకోవచ్చు. పల్లె వెలుగు బస్సు అయినా కూడా బా వెహికల్ అయితే స్పీడ్గానే వెళ్తుంది. దాదాపు అరవై డెబ్బై స్పీడ్ అయితే వెళ్తూ ఉంది. హైవే మీద అయితే దాదాపు ఎనభై స్పీడ్ దాదాపు వెళ్తూ ఉంది. అంతకు మించి స్పీడ్ వెళ్ళాల్సిన పని లేదు. వెహికల్స్కి సంబంధించి బస్సులకు సంబంధించి స్పీడ్ లిమిట్ అనేది ఎనభై స్పీడ్ లిమిట్ అనేది ఆర్టీఓ రూల్స్ ప్రకారం పెట్టారు కాబట్టి ఎనభై స్పీడ్ మించి అయితే పోవట్లేదు బస్సు, ఎనభై స్పీడ్ లిమిట్లోనే వెళ్తూ ఉంది. మనకు ముందు ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం నేషనల్ హైవేలోకి అయితే వచ్చాము. నేషనల్ హైవే సిక్స్టీన్ ఇదే. ఇక్కడ మన మేదరమెట్ల నుంచి ఏదైతే హైవే నార్కెట్పల్లి హైవే స్టార్ట్ అవుతుందో ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి హైవే స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఇప్పుడు మనం మేదరమెట్ల టౌన్ నుంచి ఈ బైపాస్ వరకు అయితే ఇది పాత రోడ్డే, ఇది వెడల్పు అయితే చేయలేదు రోడ్డు. పాత రోడ్డు ఏదైతే ఉందో ఆ పాత రోడ్డు అలాగే ఉండిపోయింది. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఈ ఫ్లైఓవర్ పైన వెహికల్స్ పోతున్నాయి కదా, ఇది నేషనల్ హైవే సిక్స్టీను. ఇక్కడ ఈ నార్కెట్పల్లి వైపు వెళ్ళే ప్రధానమైన గూడ్స్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ రోజు వరకు వెళ్లకుండా వాటిని ఈ ఏరియా నుంచి అయితే ఆపుతున్నారు. పక్కన పక్కన ఫ్లైఓవర్ మీద సైడ్ పార్కింగ్లో కూడా అక్కడ లారీలు అవి ఎక్కువగా ఆగి ఉన్నవి, అదైతే మనం గమనించవచ్చు. ఇక్కడ నుంచి అయితే హైవే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పోలీస్ వారు కూడా వెహికల్స్ని, పెద్ద భారీ వెహికల్స్ని ట్రాఫిక్ జామ్ అవ్వకుండా పెద్ద పెద్ద లారీలు, కంటైనర్స్ అట్లాంటివి భారీ గూడ్స్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఈ ఈ రోజు వరకు తిరణాలు అయిపోయే వరకు కొంచెం వాటిని అయితే ఆపుతున్నారు. ఇక్కడ నుంచి అయితే హైవే రోడ్డు స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు, నార్కెట్పల్లి హైవే. ఇది మొద మొదటగా మనకు కనిపిస్తున్న ఊరైతే ఇది బొడ్డువానిపాలెం. బొడ్డువానిపాలెం నుంచి అద్దంకి పెద్ద దూరం అయితే ఉండదు. దాదాపు మేదరమెట్ల అద్దంకి టౌన్ అంతా కలిసిపోయినట్టుగానే ఉంటాయి. రోడ్డు వెంట ఈ నేషనల్ హైవే ఏర్పడిన తర్వాత రోడ్డు వెంట అక్కడక్కడ ఇళ్ళు కావచ్చు, హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, దాబాస్ కావచ్చు, కొంచెం ఇండస్ట్రియల్ పరంగా కోల్డ్ స్టోరేజీలు కావచ్చు, ఇట్లా ఎంతో కొంత అభివృద్ధికి సంబంధించిన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కొంత వెంచర్స్ కూడా వేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అట్లాగే కొంత అగ్రికల్చర్ పరంగా కూడా పొలాలకు సంబంధించిన పొగాకు తోటలు కావచ్చు, సుబాబుల తోటలు కావచ్చు, ఇట్లా చిన్న చిన్న పైర్లకు సంబంధించి అయితే అగ్రికల్చర్ పరంగా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ పొగనారుకు సంబంధించి ఎక్కువగా ఇక్కడ నర్సరీలు అయితే ఉంటూ ఉంటాయి. ఈ ఏరియాలో ఎక్కువగా పొగనారు, మిరపనారు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఈ బొడ్డువానిపాలెం అద్దంకి మధ్యలో కొంత అగ్రికల్చర్ పరంగా కూడా వాతావరణం మంచి వాతావరణమే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ప్రస్తుతం ఇది బస్సు అయితే ఇక్కడ బొడ్డువానిపాలెం దగ్గర ఆగింది. ఇక్కడ సింగరకొండకి వచ్చే యాత్రికులు అయితే ఇక్కడ ఎక్కుతున్నారు. సన్సెట్ అయితే మనకి వ్యూలో కనిపిస్తూ ఉంది. సన్సెట్ అయ్యే టైము దాదాపు సుమారు ఇప్పుడు ఆరుగా వస్తుంది. ఆరుకి కొంచెం తక్కువే అయినా కొద్దిగా సన్సెట్ అయ్యే టైం కాబట్టి నేను సన్సెట్ని చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు అద్దంకి టౌన్ దగ్గర చూసుకుంటే మొదటగా ఇక్కడ ఒక స్వామి అయితే కనిపిస్తున్నాడు. ఈ స్వామి తిరుమలకి దాదాపు పాదయాత్ర చేస్తున్నట్టుగా అయితే కనిపించింది. తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన జెండా అయితే కట్టుకొని ఆయనకు సంబంధించిన దీక్ష మాల దీ దీక్ష తీసుకున్నట్టుగా అయితే ఆయన వేసుకున్న బట్టలను బట్టి, ఆయన మెడలో ఉన్న మాలను బట్టి అయితే నాకు అర్థమైంది. దాదాపు ఈ స్వాములు ఇట్లా ఎక్కువ మంది తిరుమలకి ఇట్లా వాళ్ళ వాళ్ళ మొక్కులను బట్టి పాదయాత్రలు అయితే చేస్తూనే ఉంటారు. ఒక సమయం సందర్భం అనేది ఏముండదు. వాళ్ళ మొక్కులను బట్టి, వాళ్ళ కుదిరే వీలుని బట్టి మాలేసుకొని మాలధారణలో చాలామంది అయితే ఇలా శ్రీశైలం కావచ్చు, లేదంటే కనకదుర్గమ్మకు సంబంధించి విజయవాడ కావచ్చు, అలాగే శబరిమలకు కావచ్చు. శబరిమలకు మాత్రమే ప్రత్యేకమైన టైం లిమిట్ అనేది ఉంటుంది. ఎక్కువగా సంక్రాంతి మకర జ్యోతి టైంలో, ఎక్కువగా కార్తీక మాసం టైంలో నుంచి నవంబర్ నుంచి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి వరకు అయితే ఎక్కువగా దీక్షా స్వాములు అయితే వెళ్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అయ్యప్ప స్వామికి సంబంధించి. మిగతా మాల దీక్ష తీసుకునే ఎవరైనా సరే అయ్యప్ప మాల కాకుండా వెంకటేశ్వర స్వామి మాల కావచ్చు, భవానీ మాల కావచ్చు, శివుని మాల కావచ్చు, అలాగే షిరిడి సాయిబాబా మాల కావచ్చు, ఇట్లా అమ్మవారు తిరుపతమ్మ తల్లికి సంబంధించిన మాలలు కావచ్చు. ఇలా ఎవరైనా మాలధారణ చేసుకునేవారు వాళ్ళు టైం లిమిట్ అనేది ఏముండదు. ఏ టైంలో అయినా మాలధారణ చేసుకొని వాళ్ళ వాళ్ళ మొక్కులను బట్టి పాదయాత్రగా చేసుకొని వెళ్ళే వాళ్ళు అయితే బోల్డంత మంది అయితే ఉంటుంటారు. ఇక్కడ చూస్తే మనకు పక్కన వెంచర్స్ అయితే కనిపిస్తున్నాయి. కొత్తగా డెవలప్మెంట్కి సంబంధించిన వెంచర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం దాదాపు అద్దంకి టౌన్ దగ్గరకు అయితే వచ్చేసాము. పక్కన చూసుకుంటే చిన్న చిన్న గూడెం లాగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ రెస్టారెంట్లు కూడా బాగా వెలిసినాయి అని అయితే చెప్పుకోవచ్చు. రోడ్ సైడు అద్దంకి టౌన్ బాగా అభివృద్ధిలోకి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మేదరమెట్ల టౌను, అద్దంకి టౌను రెండు కలిసిపోయినాయి దాదాపు. ఇక్కడ ఫస్ట్ మనకి కనిపించే ఈ ఆర్చ్ అయితే ఏదైతే ఉందో ఇది మధురా నగర్ అంటారు. ఈ మధురా నగర్ తర్వాత వచ్చేది రామ్నగరు, రామ్నగర్ తర్వాత బంగ్లా రోడ్డు, కొట్ల బజారు, తర్వాత బస్ స్టాండు, ఇట్లా అక్కడి నుంచి ముందుకెళ్తే భవానీ సెంటరు, భవానీ సెంటర్ నుంచి ఇంకా ముందుకెళ్తే మనం సింగరకొండ వైపు అయితే వెళ్తామని అయితే చెప్పుకోవచ్చు. ఇట్లా అద్దంకి పరంగా రోడ్డుకి ఈ నేషనల్ హైవే ఏర్పడిన తర్వాత రోడ్డుకి అటు ఇటు మార్కెట్ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మోటార్ ఫీల్డ్ పరంగా కానీ చాలా అభివృద్ధి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ సింగరకొండకు సంబంధించి వచ్చే యాత్రికులు, భక్తులు కొంతమంది అయితే ఇక్కడ ఆగి వాళ్ళందరినీ కలుపుకొని బయలుదేరే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ అద్దంకి టౌనుకు సంబంధించి ముఖ్యంగా సింగరకొండ తిరణాలంటే అద్దంకి టౌను కానీ అద్దంకి చుట్టుపక్కల గ్రామాలు, ఇప్పుడు మన కోటప్పకొండ అంటే నరసరావుపేట, చిలకలూరుపేట గ్రామాలకు సంబంధించి ఆ వ్యాపారస్తులు కావచ్చు, వృత్తిరీత్యాగా ఉండేవాళ్ళు కావచ్చు, అక్కడ స్వస్థలాలుగా ఉండి నెగిటివ్ ప్లేసుల్లో ఉండి అంటే వృత్తిరీత్యా బయట ఉన్నా కానీ ఈ తిరణాల సందర్భంలో ఎక్కడెక్కడ వారంతా వచ్చి స్వగ్రామానికి వచ్చి కోటయ్య స్వామికి ఎలా మొక్కులైతే తీర్చుకొని వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు ఎలా పూర్తి చేసుకున్నారో ఇది సరిగ్గా జరిగి పదిహేను రోజుల క్రితం జరిగింది. మహాశివరాత్రి రోజు. మహాశివరాత్రి అంటే అమావాస్య రోజు. ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి దానికి తోడు పౌర్ణమి మళ్ళీ హోలీ పౌర్ణమి కూడా కలిసి వస్తుంది. హోలీ పౌర్ణమి రోజే ఇక్కడ సింగరకొండ తిరణాలు అనేది జరుగుతుందని చెప్పుకో. ఇక్కడ అద్దంకి టౌను కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ ఇరవై ముప్పై నలభై గ్రామాలు చుట్టుపక్కల గ్రామాలను అనుసరించుకొని ఇక్కడ సింగరకొండ తిరణాలు అనేది అద్దంకి గ్రా పట్టణాలకి, అద్దంకి టౌన్కి సంబంధించి, అలాగే చుట్టుపక్కల పల్లెటూరు వారంతా కూడా వ్యాపార పరంగా కానీ వాళ్ళ వాళ్ళ వృత్తి పరంగా కానీ లేదంటే వాళ్ళు నమ్ముకున్న ప్రసన్నాంజనేయ స్వామి కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, ఇలా వాళ్ళు మొక్కుకున్న స్వామికి సంబంధించి ఆ ప్రభలను అనేది ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా కోటప్పకొండని భారీ ప్రభలు అన్నీ ఎక్కువ సంఖ్యలో కాకపోయినా ఇక్కడ కూడా ఒక మోస్తరుగా ఒక ఐదారు ప్రభలు అయితే పెద్ద పెద్ద ప్రభలు అయితే తయారు చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు ఎన్ని ప్రభలు అన్ని రెడీ అయినాయి అనేది ఇప్పుడు మనం వెళ్తున్నాం కాబట్టి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనం అద్దంకి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు అద్దంకి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళడానికి బస్సులు ఎక్కువగా, జనాలు రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి దూరం నుంచి వచ్చే వెహికల్స్ని బస్ స్టాండ్లోకి బస్సుల్ని బస్ స్టాండ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదన్నట్టుగా ట్రాఫిక్ పరంగా ఇట్లా రోడ్డు సైడు నిలిపి బస్ స్టాండ్ ఎదురు దిగేవాళ్ళు ఎవరు, ఎక్కేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఎక్కి దిగేటట్టుగా ఆపి బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే బస్సు బయలుదేరింది. మనకి చుట్టుపక్కల చూసుకుంటే ఇక్కడ అద్దంకి టౌన్ పరంగా వ్యాపార పరంగా కూడా తోపుడు బళ్ళ మీద చిన్న చిన్న వ్యాపారస్తులు బోల్డంతమంది అయితే బతుకుతున్నారని చెప్పుకోవచ్చు. ఇది దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి అయితే ఇది దాదాపు ఆనవాయితీగా అయితే కొనసాగుతూనే ఉంది. ఇది రోడ్డు వెడల్పు కాకముందు కూడా ఇట్లా తోపుడు బళ్ళు మీద చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వర్తకులు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా జ్యూసులు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా వ్యాపార పరంగా చేసుకునేవారు అప్పటికి ఇప్పటికీ అలాగే చేసుకుంటున్నారని అయితే చెప్పుకోవచ్చు. కొంత వారి బతుకు తెరువుకు ఏదైతే ఉపయోగపడుతుందో ఇలాంటి తిరణాల లాంటి సందర్భాలు ఇంకా వారికి వ్యాపార అభివృద్ధికి, వారికి ఆర్థికంగా కొంత మెరుగవటానికి బాగా ఉపయోగపడుతుంది అనేది చెప్పుకోవచ్చు. ఈ అద్దంకి టౌన్ని బేస్ చేసుకొని చుట్టుపక్కల గ్రామాల వారు వారి వారి మొక్కులను తీర్చుకునేందుకు ప్రభలను తయారు చేసుకొని ఆ చుట్టుపక్కల వారి బంధువులను కూడా పిలుచుకొని సింగరకొండ తిరణాలకైతే తీసుకొస్తూ ఉంటారు. దాదాపు ఇక్కడి నుంచి ఇది భవానీ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ పోలీసు వారు కూడా చూడొచ్చు. పోలీసు వారు కూడా ట్రాఫిక్ని చాలా బాగా క్లియర్గా కంట్రోల్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. ఇక్కడ నుంచి బస్సు కూడా కొంచెం బస్సు ఫుల్గా ఉంది కాబట్టి వెనక బస్సులు వస్తున్నాయిలే ముందుకు వెళ్ళండి అని చెప్పి వాళ్ళు ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, పోలీసు వారు కావచ్చు వెళ్ళమని అయితే సైకిల్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఏదైతే బస్సులో ట్రావెల్ చేస్తున్నానో ఆ బస్సు నిండా కూడా బస్సు ఫుల్ అయిపోయి సీటింగ్ ఫుల్ అయిపోయి దాదాపు నుంచునే దానికి కూడా ఖాళీ లేనంత ఎక్కువగా అయితే భక్తులైతే యాత్రికులైతే ఉన్నారనేది చెప్పుకోవచ్చు. దాదాపు ఏ వెహికల్ అయినా కావచ్చు, బస్సు అనే కాదు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, కారు కావచ్చు, ఆటో కావచ్చు, ట్రక్ ఆటోలు కావచ్చు, ఇలా ఏ వెహికల్ వాళ్ళ వారికి అవకాశం ఉన్న వెహికల్ని పట్టుకొని అయితే తిరణాలకైతే వచ్చి వారు వారు చూడాలనుకున్న తిరణాలకు సంబంధించి ప్రభలను కానీ, దేవుణ్ణి కానీ, ఆంజనేయ స్వామిని కానీ, అలాగే కొండపైన ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని కానీ దర్శించుకొని వారు వారి మొక్కులను అయితే తీర్చుకొని సింగరకొండ తిరణాల సందర్భంగా అయితే తిరిగి వెళ్తూ ఉంటారు. ఆ పరంగా ప్రతి సంవత్సరం ఇది చాలా బ్రహ్మాండంగా తిరణాలు అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి నాకు చాలా ముఖ్యమైన నాకు చాలా నమ్మకమైన స్వామి ఆంజనేయ స్వామి అంటే.
నేను దాదాపు అవకాశం ఉన్న నాళ్ళు ఈ సింగరకొండ తిరణాలకు కానీ లేదంటే సింగరకొండ విడి రోజుల్లో కానీ నేను వచ్చే ప్రయత్నం అయితే చాలాసార్లు చేస్తూ ఉంటాను. దాదాపు నా చిన్నతనం నుంచి కూడా నేను ఎక్కువ సార్లు అయితే సింగరకొండ వచ్చాను. అది నాకు చాలా బాగా గుర్తు. చిన్నతనం రోజుల్లో ముప్పై సంవత్సరాల క్రితం కూడా నాకు వచ్చిన గుర్తులు అయితే చాలా ఉన్నాయి. అప్పుడు సింగరకొండ సంబంధించి టెంపుల్ అంత అభివృద్ధి అయితే లేదు. మెల్లమెల్లగా నాకు తెలిసినంతలో కొంత కొంత అయితే అభివృద్ధి జరుగుతూ వచ్చింది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది కొంచెం బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి బాగా అయితే జరిగింది. అన్నదాన సత్రాలు కావచ్చు, చుట్టుపక్కల షెడ్లు కావచ్చు, గాలి గోపురాలకు సంబంధించిన పనులు కావచ్చు, అట్లాగే రోడ్లకు సంబంధించిన విస్తరణ పనులు కావచ్చు, కొండపైకి రోడ్డు మార్గం కావచ్చు, అట్లాగే మెట్ల మార్గం కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించి అక్కడ అభివృద్ధి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే సత్రాలకు సంబంధించి కావచ్చు, ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ పరంగా చెప్పుకుంటూ వెళ్తే సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి కావచ్చు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, ఈ చుట్టుపక్కల పరిసరాల గురించి కావచ్చు, ఈ తిరణాలకు సందర్భంగా ఈ చుట్టుపక్కల పరిసరాలు ఏదైతే ఉందో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం బైపాస్ పక్కనే ఉంటుంది. అక్కడ నుంచి ఆర్చి లోపల నుంచి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళే దారి అయితే మొదలవుతుంది. ఈ ఈ దారి వెంట కూడా, రోడ్డు వెంట కూడా ఇక్కడ చూసుకుంటే ఈ సింగరకొండకి అద్దంకికి టౌన్కి మధ్యలో ఒక నాలుగు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ నాలుగు కిలోమీటర్ల దూరం కూడా దాదాపు వ్యాపార పరంగా కావచ్చు, గృహాల పరంగా కావచ్చు, ఏదైనా ఫంక్షన్ హాల్స్ లాంటివి కావచ్చు, దాదాపు వ్యాపారం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. వెంచర్స్ కూడా బాగా డెవలప్మెంట్ అయితే కనిపిస్తూ ఉంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా కొద్దిగా అభివృద్ధి అయితే కనిపిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా సింగరకొండ తిరణాలు అనేది నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని నేను వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మనకి ఎడం వైపు అయితే కనిపిస్తుంది కదా, ఇది కోకట్ల కోకట్ల కళ్యాణ మండపం. ఇది చాలా బాగా అయితే ఉంటుంది కోకట్ల కళ్యాణ మండపం అనేది. ఇది దాదాపు లేటెస్ట్ టెక్నాలజీ తోటి చాలా బాగా అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పెళ్ళిళ్ళు అవి కూడా చాలా బాగా అయితే జరుగుతుంటాయి. ముఖ్యంగా చందలూరుకు సంబంధించిన వారు కూడా ఇక్కడ కోకట్ల కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. చందలూరుకి ఇక్కడికి దాదాపు ఇరవై రెండు, ఈ కళ్యాణ మండపానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అంత దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ బుకింగ్ చేసుకొని పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఇక సింగరకొండ పరంగా చెప్పుకుంటే మనకి ముందైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తూ ఉంది. ఎత్తుగా విగ్రహం కనిపిస్తుంది. తొంభై తొమ్మిది అడుగుల అభయ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చానాళ్ళ క్రితమే నిర్మించారు.
ఈ తిరణాల సందర్భంగా కూడా రంగులు వేసి లైటింగ్లో దగదగ మెరిసిపోతూ ఉంది. ఇప్పుడు సమయం అయితే ఆరు గంటల పదిహేను నిమిషాలు అయితే అయింది. పూర్తిగా ఇంకా చీకటి పడలేదు, కొద్దిగా చీకటి పడే టైం అయితే అవుతుంది. ఇంకా వెలుతురు ఉన్నంతసేపు నేను చుట్టుపక్కల పరిసరాలు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ పార్కింగ్ సంబంధించి కూడా ఇక్కడ బోల్డ్ అన్ని పార్కింగ్ అవకాశాలు అయితే కని చూపిస్తున్నారు. ఇది పార్కింగ్ నెంబర్ ఫోర్ అయితే ఉంది, వాహన పార్కింగ్ ఫోర్ అని. ఇట్లా దారి వెంట చాలా మైదానాలు లాంటి ప్రాంతాలు అయితే ఏర్పాటు చేసి పార్కింగ్లకి వెహికల్స్ టూ వీలర్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, పెద్ద పెద్ద బళ్ళు కావచ్చు, వేటికైనా సరే పార్కింగ్ వసతి అయితే చాలా బాగా కల్పించారు అనేది చెప్పుకోవచ్చు. పోలీసు వారు వారి వారి తమ విధులని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం బస్సు అయితే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి ఆర్చి లోపలికి అటు వెళ్ళటానికి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ముందు గోపాలపురం ఏదైతే ఊరుందో, ఇప్పుడు మనకు ముందు కనిపించే ఊరు పేరు గోపాలపురము. గోపాలపురం దగ్గర నుంచి అక్కడ ఇప్పుడు ఇది నేషనల్ హైవే కాబట్టి ఈ హైవే పక్క నుంచి బస్ స్టాండ్ వైపు వెళ్ళాలంటే కొంత ట్రాఫిక్ పరంగా రోడ్డు క్రాస్ చేయడానికి ఏదైతే గోపాలపురం డివైడర్ సిగ్నల్ అయితే ఏదైతే ఉంటుందో ఆ డివైడర్ సిగ్నల్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తున్నాము. యూటర్న్ తీసుకొని రైట్ సైడ్ వైపు తిరిగి అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటే అక్కడ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇది అది టెంపరీ బస్ స్టాండే. ఈ తిరణాల సందర్భంగా ఇలాంటి బస్ స్టాండ్లను అయితే ఏర్పాటు చేస్తుంటారు. కోటప్పకొండ తిరణాలలో కూడా అట్లాగే బస్ స్టాండ్లు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు కదా, అది నేను ముందు వీడియోలో అయితే చూపించాను. ఇక్కడ బస్ అయితే యూటర్న్ తీసుకుంటుంది. ఇక్కడ పోలీసు వారిని కూడా చూడొచ్చు. ఇక్కడ ట్రాఫిక్ పరంగా ఇబ్బందులు ఏం కలగకుండా ట్రాఫిక్ ట్రాఫిక్ని చాలా బాగా అయితే అదుపు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పక్కన కూడా పోలీసు వారు కనిపిస్తున్నారు. ఇది కనిపించే ఊరు గోపాలపురము. గోపాలపురము మామూలుగా ఇది చిన్న ఊరే, అంత పెద్ద ఊరేం కాదు. ఉన్నంతలో ఊరు బాగా ముచ్చటగా అయితే ఉంటుంది. ఎక్కువగా రోడ్డు వెంట ఎక్కువగా అటువైపు ఇటువైపు రోడ్డుకి అటువైపు ఇటువైపు ఎక్కువగా గృహాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందు కారు కనిపిస్తుంది కదా, ఈ కారుకు ముందు నుంచి అయితే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళే దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకు బస్సు లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్లోంచి దిగి మనం సింగరకొండ వైపు అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ పోలీసు వారు కనిపిస్తున్నారు కదా, సిగ్నల్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ దుమ్ము లేకుండా కూడా ఇక్కడ మట్టి ఎర్రమట్టి నేల కాబట్టి, కొండ ప్రాంతం కాబట్టి ఎక్కువగా వెహికల్స్ తిరగటం వల్ల దుమ్ము లేగుస్తుందని చెప్పి వాటర్ కూడా చల్లి బాగా ఏర్పాట్లు అయితే చేశారు. ఈ వీడియో ముగిస్తున్నాను, మరొక వీడియోలో కలుద్దాము.